పుల్లని ద్రాక్ష. ఒక నక్క ఒక గ్రామం చివర తిరుగుతూ ఉంది. అది ఒక ద్రాక్ష తోట గుండా వెళ్ళింది. పచ్చని ద్రాక్ష పండ్లను చూడగానే దానికి నోరూరింది. మొదట నక్క తల పైకెత్తి చూసింది. కానీ అది ద్రాక్ష పండ్లను చేరుకోలేకపోయింది. అది ద్రాక్ష పండ్లను ఎత్తుగా ఉన్నట్లు భావించింది. అప్పుడు అది తన వెనుక కాళ్ళపై నిలబడి అందుకోవడానికి ప్రయత్నించింది. మళ్ళీ అది వాటిని చేరుకోలేకపోయింది. చివరగా అది ఎగిరి పైకి దూకింది. అయినా అది వాటిని చేరుకోలేకపోయింది. ద్రాక్ష అందనంత ఎత్తులో ఉన్నాయి. నక్క చాలా అలసిపోయింది. మళ్ళీ ప్రయత్నించే ఓపిక లేక, ద్రాక్ష పుల్లగా ఉంది, పుల్లని ద్రాక్షను ఎవరు తింటారు అని గొణుగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక తెలివైన వాడు ఓటమిని సరదాగా స్వీకరిస్తాడు.